హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నర్సాపూర్కి అయితే బయలుదేరాము. ఆల్మోస్ట్ అయితే నర్సాపూర్ అయితే వచ్చేసాము. ఇంకా నేను గుమ్మడికాయ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. గుమ్మడికాయ తీసేసుకొని ఇంకా మా వారు వచ్చేసి రైస్ బ్యాగ్ పట్టుకున్నారు. ఇంకా పిల్లలు వచ్చేసి పూజ సామాగ్రి అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, మూడు గుంటల నర్సాపూరు, అక్కడ కాళికామాత టెంపుల్ ఉంటుందని చెప్పేసి నేను చెప్పిన కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడికైతే మేమైతే అందరం కలిసి కుటుంబ సమేతంగా అయితే బయలుదేరినాము. ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే మనం తీసుకెళ్లే సామాన్ అయితే పట్టుకొని వెళ్ళాలి. ఇంకా దగ్గరికి అయితే దారి అయితే లేదు. దారి అంటే వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. వెహికల్స్ తీసుకెళ్ళడానికి అయితే దారి అయితే పెద్దగా ఉండదు. నడిచే వెళ్ళాలి. మనం ఏది తీసుకెళ్ళినా కూడా నడిచి వెళ్ళాలి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇక్కడ నుండి కొంచెం దూరంలోకి వెళ్ళినామనుకో వచ్చేసిందండి ఆల్మోస్ట్. ఇంకా కొంచెం సామాగ్రి ఉంది, మా సార్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. టోటల్గా అయితే గుడికి దగ్గరలో అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంకో ఇక్కడ ముందు వర్కర్స్ని అయితే ముందు రోజుకే మాట్లాడేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళందరూ వచ్చేసి వాటర్ తీసుకురావడము, సాన్ పోయడము, క్లీన్ చేయడము, కడగడము, మొత్తం టోటల్గా క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ మొత్తం పూజ గుడిలో మొత్తం అయితే క్లీన్ చేసేసారు. ఇంకా స్ట్రైట్గా చూస్తుంది అయితే అమ్మవారండి. ఇంకా మంచిగా కలకలలాడుతూ ఉంది చూడండి అమ్మవారు. లైటింగ్స్తో ఎంత బాగా అనిపిస్తున్నారు. పైన శిఖరము, బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే పుట్ట, ఇక్కడ సైడ్లో వచ్చి నాగులమ్మ విగ్రహాలు అయితే ఉన్నాయి చిన్న చిన్నగా. ఇక్కడ సైడ్ వచ్చేసి లాస్ట్ బీరువా ఉంది. అంత పూజ సామాగ్రి అమ్మవారికి సంబంధించిందంతా దాంట్లో పెట్టేస్తారు వాళ్ళు. ఇక్కడ నుండి అయితే గాలి రాకుండా పైనుంచి సైడ్కి అంతా వాళ్ళు కట్టేశారనమాట. ఇంక ఇక్కడ నుంచి మొత్తం దీపాలు అట్లా వెళ్ళిపోకుండా, తర్వాత ఏది కూడా ఇట్లా ఇది అవ్వకుండా అట్లా కట్టేశారనమాట. ఇది మెయిన్ ప్రత్యేకత అండి. ఇది మెయిన్ చెట్టు. అక్కడ ప్లేస్ ఏంటంటే ఒకటి పుట్ట, ఒకటి అమ్మవారు, రెండు చెట్టు అండి ప్రత్యేకత. ఇటువైపు వస్తే ఇంకా ఒక చిన్నగా ఇట్లా రూమ్ లాగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి సూత్రాల గురించి ఒక బోర్డు అయితే ఉంటుంది. ఇంకా మొత్తం ఆ సరౌండింగ్ అయితే ఇలా ఉంటుంది గ్రీనిష్గా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం చెప్పాను కదా, ఆ పెండ వేసి సాన్పుతో అంతా క్లీన్ చేస్తారని చెప్పేసి అదైతే క్లీన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మ్యాట్స్ అన్ని తీసుకొచ్చి పెట్టారు. మనకు స్ట్రైట్లో ఉన్నది వంటకైతే రెడీ చేసేసారనమాట. ఇంకా అమ్మాయికి కొద్దిగా వాటర్ అయితే తక్కువ పడింది, ఇంకా అతనైతే తీసుకొచ్చేస్తున్నారనమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇంకా స్ట్రైట్గా చూసుకుంటే వంటకి సంబంధించింది అయితే ఉందండి. ఇక్కడ రేకులతో ఉంది చూడు. ఇక్కడ నేను వచ్చేసి అయితే చెప్తున్నానండి, ఇక్కడ ఈ టెంపుల్లో నేను పూజ చేయించను.
పూజ గురించి, ఆ గ్రామం గురించి, అక్కడ ఉన్న దేవత గురించి అయితే నేను మీకు పూర్తిగా వివరిస్తున్నాను అనమాట. ఇదే నేను చెప్తున్నాను. ఇంకా మొత్తం వీడియో అంతా లైవ్లో అప్లోడ్ అయితే చేశానండి. ఇదైతే హోమగుండము అంటారు. ఇంకా స్ట్రైట్గా వెళ్తూ వెళ్తూ అక్కడ స్టార్టింగ్లో వచ్చేసి ఒక చిన్న ఏమంటారు ఇది నందీశ్వర్ అయితే ఉందన్నమాట. నందీశ్వరుడు ఉంటాడు అమ్మవారికి ఆపోజిట్లో వచ్చేసి, అదే నేను మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ సైడ్లోకి అయితే వెళ్ళాను. ఇక్కడ అమ్మవారికి కావాల్సిన ఒడిబియ్యానికి అయితే రెడీగా బియ్యము, పసుపు, నూనె, కుంకుమ, పసుపు ఇవన్నీ అక్కడైతే రెడీగా చేసి పెట్టాము. ఇంకా ఆ తర్వాత అక్కడికి వెళ్ళేసి ఆమెకు బొట్టు పెట్టేసి నేను కూడా బొట్టు పెట్టించేసుకొని ఇంకా పసుపు వేసేసి ఆయిల్ వేసేసి ఇంకా ఒడిబియ్యానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా నా పక్కన ఒక అబ్బాయి అయితే ఏం చేస్తున్నారు అక్క అని చెప్పేసి అడిగాడు అనమాట. ఏం లేదు నాన్న, ఇక్కడ ఒడి బియ్యం అయితే అమ్మవారి కోసం కలుపుతున్నామని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చి ఇంకా ముత్తైదులందరికీ నేను పిలుస్తున్నాను అనమాట. రండి ఎక్కడెక్కడ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరినీ పిలిస్తే సరే వస్తున్నాం అని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ పక్కన కూర్చుంది అయితే బ్లూ కలర్ శారీలో మా అత్తమ్మ అండి. మా అత్తమ్మ ఇంకా తను వచ్చేసి ఇంకా తను మాట్లాడుతుంది. అంటే ఈమె గుడికి సేవ చేస్తుందండి. ఇక్కడ రైస్ కలుపుతుంది చూడు, ఆమె గుడికి అయితే సేవ చేస్తుంది అనమాట. ఇంకా తను వచ్చేసి ఇంకా నువ్వు కూడా కలిపేసేయి అని చెప్పేసి చెప్తుంది అనమాట. అందుకని నేను కూడా ఇంకా పసుపు ఆయిల్ వేసేసేసుకొని రైస్ని అయితే బాగా ఎల్లో కలర్ వచ్చే వరకు కలిపేసామన్నమాట. ఇంకా ఒకరు ఒకరుగా మెల్లిగా రండమ్మా అని నేను పిలిచాను అనమాట. అప్పుడు ఒక్కరైతే స్టార్ట్ అయ్యారనమాట. ఇంకా తనైతే వచ్చింది. తను రాగానే ఇంకా తనకైతే బొట్టు పెట్టేశాను అనమాట. బొట్టు ఇచ్చేసి ఇంకా మీరు కూడా నాకు కూడా తను బొట్టు పెట్టిందనమాట. ఇంకా పెట్టేసిన తర్వాత రైస్ని ఆమె కూడా కలిపేసేసింది. ఇంకా తర్వాత ఒకరికొకరుగా నేను ఇంతకుముందే పిలిచాను కదా అందరూ రండి అని చెప్పేసి ఇంకా వాళ్ళు మెల్లిగా ఒకరొకరుగా అయితే వచ్చేసారనమాట. ఇంకా 5 మంది కలపాలి కదండి ఓడి బియ్యం ఫ్రెండ్స్, అందుకే 5 మందిని పిలిచాను అనమాట. వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో పాటు ఇంకా 4 మెంబర్స్ అయ్యారు కదా. తర్వాత మా సార్ని కూడా నేను పిలిచాను అనమాట. ఇంకా మా సార్ వచ్చేసి ఇక్కడ మంగళసూత్రానికి అయితే రెడీ చేస్తున్నాము అమ్మవారి మంగళసూత్రాలకి. ఇంకా వాళ్ళకైతే బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా థ్రెడ్ తీసుకున్నాను. థ్రెడ్ వచ్చేసి ఇంకా పసుపుతో అయితే రెడీ చేసుకున్నాను. రెడీగా పెట్టేసేసుకున్నాను. తర్వాత పగడాలు, మంగళసూత్రాలు ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అందరినీ పిలిచేసి వాళ్ళకైతే బొట్టు అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మా సార్ని కూడా పిలిచాను. మా సార్కి కూడా బొట్టు అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా ఆ తర్వాత ఇంకా బొట్టు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఏమంటారు, ఇంకా పంతులు గారికి అయితే అడిగిన అనమాట నేను. మా సార్ కూడా నాకు బొట్టు పెడుతున్నాడు. సరే ఈ మంగళసూత్రాలకి దారం అయితే రెడీ చేశాను, మరి ఎలా కుచ్చాలి అని చెప్పేసి నేను పంతులు అడుగుతున్నాను అనమాట. ఇంకా తనైతే నాకు బొట్టు పెట్టిందనమాట. పెద్దగా అయిపోయింది మా సార్ నాకు బొట్టు పెట్టి అది కళ్ళల్లోకి పడిపోతూ ఉంటే నేనైతే క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా లక్ష్మి అన్నది ఇంకా తను కూడా నాకు హెల్ప్ అయితే చేసింది, అదంతా క్లీన్ చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ పక్కన మా పెద్దమ్మ అండి, ఇంకా ఆవిడైతే మందారం పూలు అన్నీ మాల అయితే కడుతుంది. ఇక్కడైతే వచ్చేసి పంతులు కడుగుతున్నాను అనమాట. ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలి, పగడలు వేయాలా మంగళసూత్రాలు వేసి కూర్చోాలా అని చెప్పేసి నేను పంతులు కడుగుతున్నాను అనమాట. ఇంకా పంతులు అన్నారు ఫస్ట్ అయితే పగడాలు వేసేసి మంగళసూత్రాలు అయితే కూర్చోండి అమ్మా అని చెప్పేసి ఇంకా మాకు పంతులు చెప్తున్నాడు అనమాట. ఇక్కడైతే మా పెద్దమ్మ వచ్చేసి మందారం పూలు, బంతి పూలు, చామంతి పూలు ఇవన్నీ ఆ బుట్టలో అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా వేపమాల ఉంటుంది కదండి, వేపాకులతో అయితే మాల అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ పూజ సామాగ్రి బేసన్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా తనైతే ఇంకా మొత్తం టోటల్గా ఒకటి ఒకటిగా అన్నీ అన్నీ అందించేసి తను నేను కలిసి అమ్మవారికి మంగళసూత్రాలు అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వచ్చేసి మాల రెడీ చేస్తుంది, అక్కడ ఆ పెద్దమ్మ వచ్చేసి వేప మాల అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ అభిషేకము, పూజ, ఒడిబియ్యము ఈ ప్రాసెస్తో పాటు అన్నదానము వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భోజనాలు చేసి వెళ్ళాలి అని చెప్పేసి అయితే నేనైతే వాళ్ళకైతే చెప్పాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకెవరో వచ్చేసి చెప్తూ ఉన్నారనమాట, మంగళసూత్రాలు ఎలా గుచ్చాలి ఎలా గుచ్చాలని వాళ్ళు మాతో చెప్తున్నారనమాట. అక్కడ ముంద ఇంకా ఆమె నేను కలిసి ఇంకా నవ్వుకుంటున్నాం అనమాట. మాకు పెద్దగా తెలియదు కదా, ఇంకా తను వచ్చేసి చెప్తుంది. ఇక్కడైతే ఇంకా రైస్ కలపడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పంతులు రమ్మని చెప్పి పిలుస్తున్నారనమాట. అయితే నేను అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేసి ఇంకా దండం పెట్టుకున్నాను. అక్కడ పక్కన ఉన్న అబ్బాయి అయితే అమ్మవారికి సేవలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా అమ్మవారిని అలంకరించడం కానీ, ఇంకా పూజ ప్రాసెస్లు కానీ అక్కడ ఉండి ఇంకా అబ్బాయి ఇప్పటివరకు నాతో పాటు ఉన్న అక్క వాళ్ళిద్దరు ఎప్పుడు గుడి దగ్గర ఉండి గుడి సేవ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇక పంతులు పిలిచేసి ఇంకా పూజ స్టార్ట్ చేయాలి రండి అని పిలిస్తే మేము వచ్చేసినాం అనమాట. ఇంకా ఆయన మంత్రాలు చదువుతున్నాడు. మంత్రాలు చదువుతుంటే పంతులు వచ్చేసి ఇంకా నాకైతే కంకణం కట్టమని చెప్పాడనమాట పంతులు. సరే అని చెప్పేసి ఇంకా మా సార్ అయితే నాకు బొట్టు పెట్టేసి కంకణం అయితే కడుతున్నాడు అనమాట. ఇక్కడ పక్కన మనకి పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అంతా మొత్తం పెట్టేసేసుకున్నాను అనమాట. మనకి మళ్ళీ కూర్చున్న తర్వాత ఎలాంటి డిస్టర్బెన్స్ అట్లా ఉండకూడదు కాబట్టి నేనైతే అంత పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పంతులు ఏమన్నారంటే, ఇంకా నువ్వు కూడా మీ సార్కి కట్టమ్మా అని చెప్పేసి అన్నాడు అనమాట. అందుకే నేను కూడా మా సార్కి కంకణం అయితే కడుతున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఇది స్టార్టింగ్ పూజ అండి. ఇంకా మెయిన్ పూజ ప్రాసెస్, మాంగళ్యధారణ, అభిషేకము ఇవన్నీ, ఇంకా వంటలు ఇవన్నీ లైవ్లోనే అప్లోడ్ చేశానండి. వీలైతే లైవ్ని అయితే కంటిన్యూ చేయండి ప్లీజ్. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఏమైనా మిస్టేక్గా మాట్లాడితే నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ లైవ్ అయితే నడుస్తుందండి. అయితే మైక్ అయితే ఇలా పెట్టేసుకున్నాను కదా, అది ఇక్కడ ఇలా పడిపోతున్నట్టుగా అవుతుందన్నమాట. అందుకే నేను మైక్ని సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అది మైక్ సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ ఏం చేస్తుంది మా సార్ వచ్చేసి ఇంకా అక్కడంతా మంత్రాలు చదువుతున్నాడు అనమాట. పంతులు వచ్చేసి ఇంకా మా సార్ పూజ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఆ తర్వాత చెప్తున్నారు అనమాట, గోత్రాలు అవి ఉంటాయి కదా, ఇంకా పంతులు అడగడము. పంతులు అడుగుతుంటే ఇంకా మా సార్ అయితే చెప్తున్నాడంట, ఇంటి యజమాని, తర్వాత అదే అమ్మ నాన్న, తర్వాత మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు ఇట్లా అన్నీ అడుగుతున్నాడు అనమాట పంతులు. సరే అని చెప్పేసి ఇంకా మా సార్ అయితే గోత్రాల గురించి అయితే వివరిస్తున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం పూజకు సంబంధించిన మంత్రాలు అయితే అన్నీ చెప్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత పూజ ప్రాసెస్లో వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఫస్ట్ అమ్మవారి పూజ స్టార్ట్ అయిపోయిన తర్వాతనే ఆ తర్వాత మొత్తము మాంగళ్యధారణ కానీ, అభిషేకం కానీ, పూజ కానీ మొత్తం లైవ్లోనే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అదైతే తప్పకుండా చూడండి. ఇక్కడ కేవలం పూజ ప్రాసెస్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇంకా తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లోనే వాళ్ళు రెడీ చేసిన అమ్మవారే ఉందన్నమాట ఇక్కడ. ఇంకా ఆ తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మాకు పంతులు చెప్పిన అన్నీ కూడా చేసేసి ఇంకా అక్షింతలు వేసేసి ఇంకా ఆ తర్వాత అమ్మవారికి ఇక్కడ దీపాలు ముట్టించడం కానీ ఇట్లా చిన్న చిన్న ప్రాసెస్లు అన్నీ కంప్లీట్ చేసినాం అనమాట. ఇక్కడ చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట కాళికామాతవి. అక్కడ బొట్టు, పసుపు, కుంకుమ, పుష్పాలు ఇవన్నీ సమర్పిస్తూ పూజ చేయమని చెప్తే మేము అదే విధంగా అదే ప్రాసెస్లో చేస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ముత్తైదులందరినీ కూర్చోబెట్టేసి ఇంకా అందరికీ బొట్టు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ వాళ్ళకైతే ఇచ్చానమాట. ఇచ్చేసిన తర్వాత ఆల్రెడీ నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముత్తైదులు వచ్చినప్పుడు అదే బ్లౌజ్ పీసెస్, బనానాస్, బ్యాంగిల్స్ ఇవన్నీ సెట్టింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు రాగానే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళు రాగానే బొట్టు పసుపు అన్నీ ఇచ్చేసి అవన్నీ ఇచ్చేసి ఇంకా వాళ్ళకి ఏంటంటే మొత్తం ఒకరికొకరిగా ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం అని చెప్పేసి అనుకుంటూ నేనైతే ముత్తైదులకైతే అట్లా ఒడిలోకి ఇచ్చేసి ఇంకా నేను అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను అనమాట. అలా లైన్గా ఒకరిని ఒకరిని అయితే కూర్చోపెట్టాను అనమాట. ఇక్కడ స్టార్టింగ్లో కూర్చుంది అయితే మా అత్తమ్మ అండి, ఇక్కడ ఫస్ట్లో కూర్చుంది పెద్దమ్మ అండి, ఇక్కడ పక్కన కూర్చుందేమో ఇంకో పెద్దమ్మ అండి. ఇక్కడ నుంచి నేను వస్తున్నాను చూడండి, అక్కడ నుంచి అయితే ఊరికి సంబంధించిన ముత్తైదులు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఒకరికి ఒకరికి అలానే ఇంకా ఒకరికి ఒకరికి అలా పెట్టుకుంటూ వస్తున్నా. ఇంకా ఇక్కడ అందరు ఏమంటున్నారంటే చాలా బాగా ఏమంటారు, చాలా బాగా చేస్తున్నారు మీరు, పూజ కూడా చాలా బాగా చేశారు అని చెప్పేసి ఇంకా వాళ్ళు నాకు చెప్తూ ఉన్నారనమాట. అయితే నేను అదే మాట వింటున్నాను అనమాట, వాళ్ళు చెప్పేదే వింటున్నాను అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేను చేసే పూజ ప్రాసెస్ కానీ ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ ముత్తైదులకు పసుబొట్టు ఇస్తున్నాను కదా, అది కూడా ఎలా ఉందనేది కామెంట్ అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదివరకు ముందు మీరు చూసారా, ఇట్లా వైనం ఇస్తూ ఆగిపోయాను. అక్కడ స్టిల్స్ అయితే ఇస్తున్నారని స్టిల్ తీసుకుంటున్నాం అనమాట, ఫోటో తీసుకుంటున్నాం అనమాట మేము వచ్చేసి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా అందరు ముత్తైదులకి నేనైతే వైనం ఇచ్చాను కదా, ఆ తర్వాత అందరు నాకైతే అక్షంతలతోనైతే ఆశీర్వదించిండ్రు ఫ్రెండ్స్.